ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలోని రీడింగ్ ఏంటి అంటే, రాబోయే కాలంలో మీ పర్సన్ ఆలోచనలు ఎలా మారబోతున్నాయి అనేది మనం చూద్దామండి. ఇది ఏంటి అంటే ఒక జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తాను. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ ఇస్తారు. సో ఎవరైతే మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకొక విషయం ఏంటంటే, ఇది మన ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో రాబోయే కాలంలో మీ పర్సన్ ఆలోచనలు ఎలా మారబోతున్నాయి అనేది మనం చూసేద్దాము. మీ వ్యక్తి ఏంటి అంటే అండి, ఇప్పుడు ప్రజెంటు మీ గురించి చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. అది మీకు తెలియకపోవచ్చు. ఈ వ్యక్తి సైలెంట్గా ఉన్నాళ్ళే, నా గురించి పట్టించుకోవట్లేదు, అసలు నా గురించి ఆలోచించట్లేదు అనే మీరు అనుకుంటున్నట్లున్నారు. బట్ అది అలా అనుకోకండి అస్సలు. మీ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు మీ గురించి చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. సైలెంట్గా బట్ డీప్గా, అంటే సైలెంట్గా ఉన్నట్లే ఉన్నారు, బట్ చాలా డీప్గా అయితే అబ్జర్వ్ చేస్తున్నారండి. వాళ్ళకి డౌట్స్ ఉన్నాయండి. సో అవి ఏవైనా కావచ్చు, అంటే మీ మీదని కాదు, మీ రిలేషన్షిప్ పైన కావచ్చు, మీ మాటల్లో కావచ్చు, వా ఏదైనా కావచ్చు, వాళ్ళకి డౌట్స్ అనేటివి చాలా ఉన్నాయండి. కానీ ఏంటంటే క్లారిటీ అనేది లేదు. సో ఆ క్లారిటీ కోసం అనేది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అలానే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా, వాళ్ళ వాళ్ళంటే మీకు ఇంకా ఇష్టం ఉందా లేదా, ఇలా అన్నీ కూడా అంటే మీ ఎనర్జీ గురించి వాళ్ళు అనలైజ్ చేస్తున్నారండి. మీకేమనిపిస్తుందంటే ఈ వ్యక్తి సైలెంట్గా ఉన్నారు, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, నా మీద ప్రేమ లేదు, నా గురించి ఆలోచించట్లేదు, అసలు నన్ను అబ్జర్వ్ చేయట్లేదు, నన్ను పూర్తిగా వదిలేశారు, ఇలా మీరు అనుకుంటున్నారు. అస్సలు కాదండి. ఈ వ్యక్తి అయితే ఇప్పుడు మీ గురించి చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. అది కూడా సైలెంట్గా ఉంటూనే డీప్గా అబ్జర్వ్ చేస్తున్నారండి. క్లారిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ ఎనర్జీ గురించి కూడా వాళ్ళు అనలైజ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే లోన్లీనెస్లో ఉంటున్నారండి. అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, ఎవరితో కలవట్లేదు, వాళ్ళల్లో వాళ్ళే ఆత్మ విమర్శన చేసుకుంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. సో వాళ్ళ మనసులో ఏంటంటే డీప్ థింకింగ్ అనేది జరుగుతుందండి. వాళ్ళల్లో వాళ్ళే క్వశ్చన్స్ వేసుకుంటున్నారు, వాళ్ళే ఆన్సర్స్ చెప్పుకుంటున్నారనమాట. మీ బాండ్ గురించి వాళ్ళు ఏంటి అంటే ఈ రిలే మీ బాండ్ గురించి కా I mean మీ యొక్క బాండింగ్ గురించి, ఈ రిలేషన్షిప్ గురించి ఆత్మవిమర్శన అనేది చేసుకుంటున్నారండి. ఇంట్రోస్పెక్షన్ అంటారు కదా అలా. సో మీ ఆబ్సెన్స్ని వాళ్ళు ఫీల్ చేస్తున్నారండి. మీరు ఒకవేళ వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేయకుండా వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఉన్నట్లు ఉంటే మీ యొక్క ఆబ్సెన్స్ని వాళ్ళు చాలా ఫీల్ చేస్తున్నారు, అంటే ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళలో వాళ్ళే ఆత్మవిమర్శన చేసుకుంటున్నారండి. మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళలో ఉన్న క్వశ్చన్స్కి సమాధానం కోసం అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు, ట్రై చేస్తున్నారండి. రాబోయే రోజుల్లో మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందండి. హోప్ అంటే మీకు ఒక ఆశ, అంటే మీరు ఏదైతే ఆశపడి ఉంటారో ఆ ఆశ, ఆ హోప్ అండ్ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందండి. వాళ్ళ ఆలోచనలో మీ గురించి పాజిటివిటీ అనేది పెరుగుతుందండి. మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. ఒకవేళ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు కానీ నెగిటివ్గా ఉంటే మాత్రము పాజిటివ్గా ఆలోచిస్తారు. మీ పైన వాళ్ళకి పాజిటివిటీ అనేది పెరుగుతుందండి. వాళ్ళు ఏంటి అంటే ఎమోషనల్ హీలింగ్లో కూడా ఉన్నారు. అంటే ఎమోషనల్గా హీల్ అవ్వాలి అనుకుంటున్నారండి. అండ్ చిన్న చిన్న హోప్స్తో అయితే ముందుకు రావాలి, మీతో కమ్యూనికేట్ I mean communication చెయ్యాలి. ఒక స్మాల్ మెసేజ్ కానీ ఒక సాఫ్ట్ మెసేజ్ కానీ మీకు పెట్టాలి అన్న హోప్తో అయితే ఉన్నారు. జస్ట్ ఒక స్మాల్ స్టెప్ అయితే తీసుకోవాలి అనేసి అనుకుంటున్నారండి. పాస్ట్లో వాళ్ళ మైండ్లో చాలా కన్ఫ్యూజన్ ఉన్నిందండి. అలానే మీ విషయంలో ఏంటి అంటే ఒక ఫ్రస్ట్రేషన్ అంటారు కదా, అలా కూడా ఉన్నారనమాట. కానీ ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఆ కన్ఫ్యూజన్ని, ఆ ఫ్రస్ట్రేషన్స్ని ఇదంతా కూడా వదిలేసి ఏదో ఒక కొత్త డైరెక్షన్లో అంటే న్యూ వేలో మూవ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారని మూవ్ ట్రై చేస్తున్నారు, మూవ్ అవుతున్నారు అనుకుంటున్నాను. సారీ, మూవ్ అవుతున్నారండి. సో ఎమోషనల్ డిటాచ్మెంట్ కూడా ఉందండి, కానీ అది లాంగ్ టర్మ్ క్లారిటీ కోసము వాళ్ళు ట్రై చేస్తున్నారు. సో ఈ కన్ఫ్యూజన్ ఇదంతా కూడా వదిలేసి మూవ్ అంటే ముందుకి ఫార్వర్డ్ మూమెంట్ అనేది జరుగుతూ ఉందండి ప్రజెంట్. సో రాబోయే కాలంలో వాళ్ళు మళ్ళీ మీ డైరెక్షన్లోకి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. మీ డైరెక్షన్లోకి అంటే మీ వైపు అండి. అంటే రాబోయే రోజులలో వాళ్ళు మీ వైపు వస్తారండి. మీరు కోరుకున్నట్లు మీ వైపు వచ్చే ఛాన్స్ ఉంది. మీరు ఎలా అయితే వ్యక్తితో రిలేషన్షిప్ కావాలి అని అనుకున్నారో అలా మీ వైపు మీ డైరెక్షన్లోకి వచ్చే ఇండికేషన్ అయితే ఉందండి. అది ప్రపోజల్ ఇవ్వచ్చు, లేదా ఒక మెసేజ్ కావచ్చు, లేక అఫెక్షను చూపించడం కానీ మీ మీద ఏదో ఒకటైతే జరుగుతుందండి రాబోయే కాలంలో అయితే. సో వీళ్ళ నుండి మీకు ప్రపోజల్ వచ్చే ఛాన్స్ ఉందండి. ప్రపోజల్ అంటే అది ఏదైనా కావచ్చు మీరు కోరుకున్నట్లు, ఓకేనా. సో వాళ్ళ నుండి ఒక చిన్న మెసేజ్ కూడా వస్తుందండి. వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ ప్రిపేర్ అవుతున్నారు మీ మీద వాళ్ళ ఎమోషన్ని ఎమోషన్ గురించి ఆలోచిస్తూ ఆ ఎమోషన్స్ని మెచ్యూ ఆ ఎమోషన్స్ అనేటివి మెచ్యూర్ అవుతున్నాయండి. వాళ్ళు ఏంటంటే ఇన్మెచ్యూర్గా ఆలోచించకుండా స్ట్రాంగ్గా మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళైతే ప్రిపేర్ అవుతున్నారండి, మీకు ఒక మెసేజ్ పెట్టాలి లేదా మీకు ఒక ప్రపోజల్ ఇవ్వాలి అని అయితే ఆలోచిస్తున్నారు.
ఇక్కడ ఏంటి అంటే సోల్మేట్ కనెక్షన్ అనమాట. అంటే మీది వచ్చేసి ఒక సోల్మేట్ కనెక్షన్ అనమాట. సో మీ వ్యక్తి ఏంటి అంటే డెసిషన్ తీసుకోవడము, మీ రిలేషన్షిప్ మీద ఒక క్లారిటీ అనేది రావడము జరుగుతుందండి. అంటే వాళ్ళ మనసులో డెసిషన్ అనేది తీసుకుంటారు అనే ఇండికేషన్ ఉందండి. అంటే హార్ట్తో హార్ట్తో ఆలోచిస్తారు, మైండ్తో కాకుండా. ఒక మంచి సోల్మేట్ కనెక్షన్ని ఫీల్ అవుతారు, మీ వైపు ఒక క్లారిటీ క్లారిటీగా డెసిషన్ తీసుకుంటారు అని తెలుస్తుందన్నమాట. రాబోయే కాలంలో ఇప్పుడైతే ఏ కన్ఫ్యూజన్ ఉందో, ఏ భయాలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోయి రాబోయే రోజుల్లో వచ్చి ఒక మంచి బాండింగ్ని క్రియేట్ చేసుకొని మీ రిలేషన్షిప్ని ఒక సోల్ లెవెల్ కనెక్షన్లో ముందుకు తీసుకెళ్తారు అన్నట్లు తెలుస్తుందన్నమాట. సో మీ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు సైలెంట్ మూడ్లో ఉన్నారండి. ప్రజెంట్ అయితే సైలెంట్ మూడ్లో ఉండొచ్చు, కానీ డీప్గా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళు క్లారిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. రాబోయే కాలంలో ఏంటి అంటే మీ మీద వాళ్ళ ఎమోషన్స్ని ఎమోషన్స్ క్లారిటీ వస్తాయండి. మీ బాండ్ స్ట్రాంగ్ అవ్వడానికి ఒక మంచి ప్రపోజల్ తన మనసులో నుంచి ప్రేమ అనేది మీకు చూపించడం జరుగుతుందండి. అంటే ఎలా అంటే ఒక మంచి కనెక్షన్ అనేది మీతో ఫ్యూచర్లో ఒక టర్నింగ్ పాయింట్లా ఉంటుందండి. సో మీరేంటి అంటే కొంచెం ఓపిక్గా ఉండండి. చాలామంది కూడా ఓపిక్గా ఉండండి అంటే ఇంకెన్ని రోజులు చచ్చే వరకు అలా ఇలా అంటున్నారు. సో కొన్ని కొన్ అంటే కొన్ని కర్మాస్ ఉంటాయి కదండి, అవన్నీ ఫేస్ చేయాలి కదా. సో దేనికైనా ఒక టైం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కోరుకున్నట్లు మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఇంతకాలమే వెయిట్ చేశారంట, ఇంకొంతకాలం చూడండి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్లు మీ రిలేషన్షిప్ అనేది మీ వేలేకి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. సో ట్రస్ట్తో, ఓపికతో, పాజిటివ్ ఎనర్జీతో వెయిట్ చేయండి. అలానే సో నెగిటివ్ ఎనర్జీలో లేకుండా, అలానే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూ ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయట వచ్చేసి మీ సెల్ఫ్ కేర్ పైన, మీ సెల్ఫ్ గ్రోత్ పైన అయితే కాన్సన్ట్రేషన్ చేయండి. యూనివర్స్ సపోర్ట్ మీకు ఉంటుంది. మీరు కోరుకున్న రిలేషన్షిప్ మీ దగ్గరికి వస్తుంది. మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారు, ఉండాలి అని కూడా నేను కోరుకుంటున్నాను. ఆ సాయినాథుని దయ మీ అందరి మీద కూడా ఉండాలి. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఛార్జబుల్ అండి, ఫ్రీగా చేయము, చేయలేము కూడా. సో మనీ పే చేసి రీడింగ్ తీసుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. సో జై సాయిరామ్.